Welcome to our channel. నేను ప్రశాంత్. సౌందర్య గారు చనిపోవడానికి కారణం mohan babu గారు అని చెప్పేసి ఇప్పుడు చాలా వైరల్ గా మారింది, చాలా హాట్ టాపిక్ గా మారింది. అసలు నిజాలు ఏంటి, అసలు ఏం జరిగింది, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే కనుక అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత సౌందర్య గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినాక ఇప్పుడు ఎందుకు ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి? అసలు అతను ఇలా ఆరోపణలు చేయడానికి రీజన్ ఏంటి? mohan babu గారు చంపించాడని చెప్పి ఇలా అసలు నిజాలు ఏంటి?
ఫస్ట్ మీరు మాట్లాడిన మాటలు నేను ఖండిస్తూ ఉన్నాను. ఇలాంటి తప్పుడు సమాచారాలు, తప్పుడు మాటలు మన చెవిలో వేయకూడదు, మాట్లాడకూడదు. ఎప్పుడో 21 సంవత్సరం చనిపోయింది ఆ మహాతల్లి. చనిపోయినప్పుడు ఆ రోజు ఆల్రెడీ ఆయనకి ఈయనకి ఏం సంబంధం ఇవన్నీ చూసుకొని మనం ఒకటి రెండు సార్లు చెప్పిన వాళ్ళు ఎవరు ఏంటి చూసుకోకుండా మనం ఇలాగ రూమర్ అనేది వేయకూడదు ఒకటి. రెండోది, mohan babu గారికి ఏం సంబంధం అండి? mohan babu గారికి అసలు ఆమెకి ఏం సంబంధం? mohan babu గారు సినిమాలు చేశారు, ఆమె హీరోయిన్. ఆమె హెల్ప్ చేయమంటే కొన్ని హెల్ప్ల్లో కూడా ఆయన చేసింది, ఆమె ఆయన చేశాడు. మొత్తం ట్రైబల్ బ్యాక్ సైడ్ స్థలాలు కానీ కొన్ని స్థలాల్లో కానీ ఇక్కడ లోకల్ రౌడీ షీటర్స్ కొంచెం ఇబ్బంది పెడుతుంటే రవి గారు, పరిటాల రవి గారు హెల్ప్ చేశారు, mohan babu గారు హెల్ప్ చేశారు. Is a family friends, very good friends and super అయిపోయి ఆ తర్వాత సినిమాలు అయిపోయి వాళ్ళతో యాక్చువల్గా రిలేషన్ అంతా అయిపోయిన తర్వాత 4-5 ఇయర్స్ తర్వాత ఆమె చనిపోయింది. 5 ఇయర్స్ తర్వాత శ్వేతనాగన్ సినిమా తీసింది సివిరెడ్డి గారిది, సివిరెడ్డి గారిది తీసింది. అలా చాలా సినిమాలు 2-3 సినిమాలు తీసిన తర్వాత ఆమె పొలిటికల్గా రాజకీయంగా మ్యారేజ్ చేసుకుంది. మ్యారేజ్ చేసుకొని పొలిటికల్గా ఆమె బీజేపీలో ఉంది. బీజేపీ నుంచి వాళ్ళ బ్రదర్ వాళ్ళంతా కలిపి ఏదో ఇక్కడ ప్రచారంకి వచ్చారు, చనిపోయింది. అయితే అక్కడ 21 సంవత్సరం క్రితం ఎవరో ఇప్పుడు వచ్చి పలానా వ్యక్తి పలానా, అసలు దాని అన్ని నమ్మక సత్యం లేవేవి ఎక్కడా కూడా. అసలు ఆయన ఏం చెప్తున్నాడో ఆయనకే తెలియట్లేదు. ఏదో బిగ్ టీవీలో చూశాను కనుక అది కరెక్ట్ కాదు విషయాలు. ఎందుకంటే ఓకే ఉంటే ఎంక్వైరీ పోలీసు వాళ్ళు చేసుకుంటారు తర్వాత విషయాలు, కానీ అప్పుడు ఇప్పుడు ఎక్కడండి అది ఆల్రెడీ హెలికాప్టర్ యాక్సిడెంట్ అంటే ఎన్ని విచారాలు జరుగుతాయి.
అవును
సిబిఐ విచారణ జరుగుతుంది, ఆటోమేటిక్గా టెక్నికల్ ఇష్యూ జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది. Not only is one man, పైలట్తో సైతం అందరూ చనిపోయారు. అంటే వెరీ పవర్ఫుల్గా అక్కడ మొత్తం టోటల్గా కేసు విచారణ నేషనల్ లెవెల్లో జరుగుతుంది, ఇంటర్నేషనల్ లెవెల్లో జరుగుతుంది. ఎందుకంటే హెలికాప్టర్ ప్రమాదమా లేకపోతే ఏమైనా ప్రమాదం జరిగిందా, ఇవన్నీ జరుగుతాయి. ఒక వ్యక్తి కోసం కాదు కదా ఇది. ఇలాంటి తప్పుడు సమాచారం ఇవ్వకూడదు. ఇచ్చిన ఇమీడియట్లీ కేసు రిజిస్టర్ చేయాలి. కానీ అలా mohan babu గారి మీద ఈ విధంగా అభాండం వేయడం, ఈ mohan babu గారు తీసుకురావడం, అన్నం పెట్టడం తెలుసు, అన్నం తీయడం తెలియదు, ఆత్మీయంగా పలకరించడం తెలుసు, ఆయన ద్వేషించడం తెలియదు, ఆయన అభిమానించడం తెలుసు. కానీ పిల్లలతో గొడవ ఉందని చెప్పేసి ఏదో చిన్న చిన్న గొడవలు ఉంటాయి, అది తల్లిదండ్రులకి పిల్లలకి కామన్గా గొడవ అవుతుంది. అలాంటప్పుడు ఆవేశంగా మాట్లాడతాడు, కానీ దాంట్లోనే ఆ ప్రేమ ఉంటుంది, ప్రేమ ఎక్కువ ఉంటుంది. కనుక అలాంటి వ్యక్తి మీద మన అభాండాలు వేయడం తప్పు. రెండోది, అసలు సంబంధం లేని విషయం.
అవును.
21 సంవత్సరం క్రితం ఏం జరిగిందో ఆ రోజు మరి ఈయన ఏం చెప్పాడు, అది ఏం చెప్పాడు, అవన్నీ కాదు. ఆ రోజు ఈయన ఏం చేశాడు, మరి అయిపోయి 21వ సంవత్సరం అసలు ఎవరికి గుర్తు కూడా లేదు. ఇప్పుడు వచ్చి చెప్పడం అనేది కరెక్ట్ కాదు. అసలు ఆ సందర్భంకి ఆ సందర్భంకి ఎక్కడ లింక్ కాదు. ఎందుకంటే హెలికాప్టర్ ప్రమాదం అంటే ఎన్ని ఇన్వెస్టిగేషన్స్ జరుగుతాయో మన అందరికీ తెలిసిన విషయం.
ఇక సౌందర్య గారి భర్త కూడా
ఆయన కూడా లెటర్ ఇచ్చాడు, చూశాను నేను.
ఇదంతా ఫేక్ ఇదంతా అని చెప్పేసి లెటర్ ఇచ్చారు.
యా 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 చూశాను.
కానీ కొందరు ఏమంటున్నారంటే అంటే ఏమన్నా బెదిరింపులు గురయ్యాడో లేదో.
ఏమండి ఎక్కడ ఉంటుందండి, ఏది ఉంటుందండి ఇది? ఇది ఏమంటున్నాను నేను, ఇప్పుడు హెలికాప్టర్ ప్రమాదం అంటే ఆమె బయట ప్రమాదం కాదు. హెలికాప్టర్ ప్రమాదం అంటే ఎన్ని ఇన్వెస్టిగేషన్ జరుగుతాయి, ఎన్ని ఇన్వెస్టిగేషన్, బ్లాక్ బాక్స్ రిపోర్ట్ ఉంటుంది, ఇంకో రిపోర్ట్ ఉంటుంది, మొత్తం టోటల్గా పైలట్ ప్రాబ్లం ఉంటుంది, గాలి ప్రాబ్లం ఉంటుంది. ఇది so many investigation report and national investigation కాదు, ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే హెలికాప్టర్ అనేది international, helicopter and flights international. దాని మీద మొత్తం టోటల్గా సో మనీ కొన్ని రిపోర్ట్స్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ రీచ్ లేకపోతే ఇంకొకటి ఎందుకు జరిగింది, పలానా దగ్గర జరిగిన యాక్సిడెంట్ ఇక్కడికి దీనికి లింక్ ఉందా, ఓ చాలా జరుగుతాయి. కనుక నేనేమంటానంటే తప్పుడు సమాచారంతో మనం ఇలా అభాండం వేసి ఇలా మనం టీవీలో వేయడం కూడా కరెక్ట్ కాదేమో, మనం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదేమో. ఇప్పుడు నేను చెప్పకపోదును, కానీ ఏంటంటే ఇది నేను ఏదో చూశాను, చూసిందో చెప్పాలనిపించి నేను చెప్తున్నాను.
అవును.
కానీ యాక్చువల్గా అసలు ఈ విషయం కోసం మనం మాట్లాడడం కూడా వేస్ట్.
సో అంటే ఇప్పుడు ఎవరైతే చిట్టిమల్లు అనే వ్యక్తి అంతా ఆరోపణలు చేస్తున్నాడో సో అతని మీద ఫర్దర్గా ఏమైనా యాక్షన్స్ తీసుకునే ఏమైనా ఉందా?
ఏమండి, మనకి ఆయన ఎవరో తెలియదు, మనం ఎవరో ఆయన తెలియదు, ఆయన ఎందుకు చేస్తున్నాడో తెలియదు. అది ఏమన్నా చట్టం తన పని తను చేసుకుపోతుంటుంది, మనకి ఎందుకండి ఇంకా దానికోసం డిస్కస్. mohan babu గారి మీద వచ్చింది, నా సినిమా వ్యక్తి, నాకు 40 సంవత్సరాల నుంచి ఆయనతో పరిచయం ఉంది, ఆయనకి నాకు రిలేషన్షిప్ ఉంది, అలాంటి వ్యక్తి కాదు అనే ఉద్దేశంతో నేను మీకు చెప్తున్నాను తప్ప.
సో అదే విధంగా అంటే సౌందర్య గారికి మీకు కూడా కొంచెం అనుబంధం ఉండే ఉంటుంది. అంటే నార్మల్గా మీకు మాకన్నా ఎక్కువ సౌందర్య గారి గురించి మీకు చాలా తెలుసు, మీరు ట్రావెల్ చేస్తారు కాబట్టి, మీతో తను ట్రావెల్ చేసింది కాబట్టి నార్మల్గా ఇండస్ట్రీలో మీకు అంటూ కొంచెం తెలుసు.
కొంచెం పరిచయం.
యా, అసలు ఎలా ఉండేవాళ్ళు?
మంచి వ్యక్తి, మంచి అమ్మాయి అండి. ఆ అమ్మాయి చాలా మంచి అమ్మాయి. వారు ఒక సినిమా రెండు సినిమాలతో మేము ఆయనతో రెండు సినిమాలు కాదు 4 సినిమాలు ఏదో పనిచేసాం. కొండవీటి సింహాసనం అనుకుంటా, కొండవీటి సింహాసనం ఒకటి, ఉన్నాయి 4-5 సినిమాలు ఏదో పనిచేసాం ఆమెతో. కానీ చాలా మంచి అమ్మాయి, అసలు ఎవరితో ఎవరు ఎవరితో చాలా వెరీ జెంటిల్మెన్ ఆమె.
సో అంటే ఇలాంటి ఆరోపణలు ఇండస్ట్రీలో ఇలా చేసే వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది? అంటే ఓన్లీ ఈ వీళ్ళిద్దరి మీదనే కాదు, ఇలాంటివి మనం చూస్తూ ఉన్నాం.
ఎన్ని యాక్షన్ అంటే ఒక ఎదురు కాదండి, ఎలాంటివన్నీ రోజుకి వస్తూనే ఉంటాయి, రోజుకి వస్తూనే పట్టించుకుంటే బోల్డ్ ఉంటాయి, అవి పట్టించుకోకూడదు, అట్లా వదిలేయాలి అసలు అంతే.
అవును.
ఇక మీరు ఎందుకు అడిగారని చెప్పడం తప్ప ఇది అసలు దీనికోసం పట్టించుకోకూడదు.
Thank you.